ఇన్స్టింక్ట్ అంటే ఆ క్షణములో ప్రత్యుత్తరం వైట మినట్ ప్రోగ్రాం వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరుట శుభములు కలుగును గాక ప్రీమన్ వాళ్ళు ఇన్స్టింక్టివ్గా మనము రియాక్ట్ అవుతుంటాం అంటే ఆ క్షణములో మనము ప్రత్యుత్తరం ఇస్తుంటాం ఆలోచించకుంటాం ఈ ప్రవర్తన మనకి అలవాటైపోతుంటుంది అందుకే ఎవరైనా మనల్ని ఏదైనా అన్నారనుకోండి వెంటనే దానికి తిరిగి జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తాం అది యాంటీగా అవ్వచ్చు కోపంతో అవ్వచ్చు లేదా అది కాదని డినయల్ అవ్వచ్చు లేదు నేను ఎలాగనుకుంటున్నాను అని అనొచ్చు లేదా అది కాదండి అని సాగు తీసుకుని మాట్లాడవచ్చు లేదా తొందరపడి అవుట్ ఆఫ్ టర్న్ అంటే నువ్వు మాట్లాడవలసినటువంటి వరుసలో మాట్లాడకుండా అడ్డంగా వాదించడానికి అన్న ప్రయత్నిస్తుంటాం ఇది ఎందుకు అంటే ఇన్స్టింగ్ అంటే ఆ క్షణములో ప్రత్యుత్తరం ఇచ్చేయాలన్నటువంటి తలంపు ఎందుకు ఈ స్వభావం మనకి ఉంది అంటే బాల్యతనము నుండి మనం అలవాటు చేసుకున్నాం చిన్నప్పుడు మన ప్ర మన ప్రవర్తన ఎలా ఎలాగుంటుందంటే ఇన్స్టింక్టివ్గా ఉంటుంది అంటే ఒక దెబ్బ కొట్టగానే అని ఏడుపు వచ్చేస్తుంది చూడండి లేకపోతే అది కొద్దిగా ఇంకా మెచ్యూర్ స్టేజ్లోకి వస్తే ఎవరైనా మాట అనగానే వెంటనే అక్కడ ఏముంటే అది విసిరేస్తుంటారు చిన్నపిల్లలు చూడండి కదండి ఇన్స్టింగ్ లేకపోతే ఇన్స్టింక్టివ్ బిహేవియర్ ఆర్ రియాక్షన్ దేవున్ బిట్లారా ఇది చిన్నప్పటి నుండి మనకు ఉన్నటువంటి స్వభావము మనము వయస్సు పెరిగే కొలది మనము నిదానంగా ఆలోచించి మనము రియాక్ట్ అవుతూ నేర్చుకోవాలి కానీ చాలామంది ఆ బాల్య స్థితిలోనే ఆగిపోతారు అందుకే మాట్లాడినా ఆలోచించిన లేకపోతే యోచించిన ఇన్స్టింగ్వ్గా ఉంటుంది అప్పుడికప్పుడు చకాలమని రియాక్ట్ అయిపోవాలి అందుకే చాలాసార్లు దెబ్బలాట్లు వచ్చేస్తుంటాయి వారికి ఒక మారు జైల్లో మేము స్వార్థ ప్రకటించడానికని పర్మిషన్ తీసుకుని వెళ్ళాం అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే దయనీయమైన పరిస్థితి మేము ఇంకా జైల్లో ఖైదీల అందరి దగ్గరికి వెళ్ళి స్వార్థ ప్రకటించడానికి మాకు అవకాశం లేదు రిమాండ్లో ఉన్నవారు అంటే కేసు జరుగుతుంది వారిని అందాక కస్టడీలో పెట్టారు అయితే వారు కొంతమంది ఒక సంవత్సరం ఉన్నారు కొంతమంది రెండు సంవత్సరాలు కొంతమంది ఐదు సంవత్సరాలు కూడా అక్కడే ఉన్నారు వాళ్ళ కేసు ఇంకా సెటిల్ అవ్వలేదు బెయిల్ కట్టలేదు అనుకోండి కస్టడీలోనే ఉంటారు అలాగా వారికి సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు దేవుని పెట్లారు నన్ను పట్టుకుని ఏడ్చిన వాళ్ళు చాలామంది వారందరి దగ్గర నుండి ఒకే రియాక్షన్ ఏంటి తెలుసండి కొంచెం ఆలోచించుంటే బాగుంది మేము ఆలోచించకుండా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ఇదిగో జైలు వచ్చేస్తాం ఏడుస్తున్నారు ఈ మాట మనం అర్థం చేసుకోవాలనుకుంటే పౌలు కొరింతీలిగి రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వచనంలో అంటాడు నేను చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు పిల్లవాడు వలే మాట్లాడుతున్నాను నంబర్ వన్ ఐ టాక్ లైక్ ఎ చైల్డ్ చిన్న పిల్లవాడు వలే యోచించేది చిన్న పిల్లవాడి వలే ఆలోచించేది ఇంగ్లీష్ బైబిల్లో ఏమంటారంటే ఐ టాక్ లైక్ ఎ చైల్డ్ మాట్లాడాను ఐ థాట్ లైక్ అ చైల్డ్ ఆలోచించాను ఐ రీజన్ లైక్ అ చైల్డ్ అంటే చిన్నపిల్లవాడిలాగా మెచ్యూరిటీ లేకుండా పరిపక్వత లేకుండా ముందు వెనక ఏమీ కూడా పట్టించుకోకుండా గౌరవ మర్యాద లేకుండా నేను రియాక్ట్ అయిపో అయిపోయాను లేదా పెద్ద చిన్న చూడకుండా నేను మాట్లాడేసేవాడిని లేకపోతే రియాక్ట్ అయ్యేవాడిని ఆలోచించేవాడిని ఐ రీజన్ లైక్ అ చైల్డ్ అవును నన్ను అన్నారు అందుకే నేను కొట్టాను లేకపోతే అవును వాళ్ళు అన్నారు కనుక నేను అన్నాను కానీ పౌలు అంటాడు నౌ దట్ టైమ్ మెచ్యూర్ ఇప్పుడు నేను పెద్దవాడినైతే కనుక నేను ఈ చిన్నపిల్లవాడు చేష్టలు మానేసి ఐ స్టాప్ ఆల్ చైల్డిష్ బిహేవియర్ చిన్నపిల్లవాడు ప్రవర్తన చిన్నపిల్లవాడు మాటలు చిన్నపిల్లవాడు యోచనలు మానేసి ఇప్పుడు పెద్దవాడు వలె ఆలోచిస్తున్నారు దేవుని బిట్ల ఈరోజు ఉదయం విల్ యూ గ్రోఅప్ ఆర్ విల్ యూ కంటిన్యూ టు బి ఇ మెచ్యూర్ పిల్లవాడు చేష్టలుగా ఇంకా ఆ చేష్టల మీదే ఉంటావా ఆ కోపం ఎందుకు ఆ తొందరపాటు మాటలు ఎందుకు మార్చుకుందామా పరిపక్వత కలిగి యస్సు ప్రభు వారికి కలిగిన మనసు మనం కూడా కలిగి ఉండాలని ఆయన హెచ్చరిస్తున్న ఫిలిపిలకు రాసిన పత్రికలు ప్రార్థన చేద్దాం స్వభావం మార్చుకుందాం పరిశుభ్ర ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు ఈ ఉదయం నాయన ఎంత మార్పు కలుగు చేయాలని నీ నీ ఆలోచన మా మాట మా ఆలోచన మా రీజనింగ్ అవుట్ అంటే ఏ సిచ్యువేషన్లో ఎలాగ మేము రియాక్ట్ అవ్వాలి ఎలా మాట్లాడాలన్నటువంటి ఆ సరళి ఆలోచన సరళి మార్చుకోవటానికి ప్రయత్నంలో నీ పాదాల దగ్గరికి వచ్చి నేను అడుగుతున్నాను ప్రభా ఇన్స్టింక్టివుల్గా క్షణం మాత్రం తీసుకునే నిర్ణయాలు మా జీవితాన్ని పాటు చేసే చతికిలు పడిపోయి ఎన్నో విషయాల్లో మేము ఉండవలసిన స్థానాలు పోగొట్టుకున్నాం కనుక మమ్మల్ని క్షమించి మా చేతులు పట్టుకుని పరిశుద్ధాత్మదేవుడ మమ్మల్ని నడిపించమని మీ చేతులకి మమ్మల్ని మేము అప్పు చెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు యసుక్రీస్తు వారిని నామలు ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి